మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు.
పెరిగిన ధరలతో ఇల్లు నడపడం చాలా కష్టంగా ఉంది. ఈసారి టీడీపీ వస్తేనే గాని మా బతుకులు బాగుపడవు.
మద్యపాన నిషేధమని చెప్పి కల్తీ మందు అమ్మి మా బతుకుల్ని విషాదంలోకి నెట్టాడు. ఈసారి ఫ్యాన్ రెక్కలు విరగడం ఖాయం.
మాకు పింఛన్ టయానికి రావాలంటే బాబుగారే రావాలి.
మా బ్రతుకులు కూడా ఈ రోడ్లలాగానే అధ్వాన్నంగా ఉన్నాయి.
ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు మన బాబుగారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు. సైకిల్ గుర్తుకే మన మహిళల ఓట్లు. సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
టీడీపీకే నా ఓటు.
ఒక్క ఛాన్స్ అని వచ్చి ఉన్న కంపెనీలన్నీ తరిమి కొట్టాడు. మా ఉద్యోగాల్ని పోగొట్టాడు.
జాబ్ రావాలంటే జాబ్ రావాలంటే
బాబు రావాలి. బాబు రావాలి.
ఈసారి నా ఓటు టీడీపీకే.
ఈసారి టీడీపీ పక్కా.
ఈసారి పక్కా టీడీపీనే.
ఈసారి టీడీపీ పక్కా. మన మొదటి ఓటు మన మొదటి ఓటు
టీడీపీకే. టీడీపీకే.
5 ఏళ్ల అవినీతిపై తిరగబడదాం. 5 ఏళ్ల అహంకారాన్ని తరిమి కొడదాం.
నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.